నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ temples Telangana state Wanaparthy district Khilla Ghanpur mandal Rukannapalli village గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. మీరు కూడా సంకల్పాలు చెప్పుకోండి. నవరాత్రుల వరకు ఏమైనా ఇచ్చుకోగలిగితే ఇచ్చుకోవచ్చండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. ఈ వీడియోను లైక్ చేయండి అండి. లైక్ చేస్తే ఈ స్వామి వార్లను విశ్వవ్యాప్తం చేయడానికి మీరు కూడా శ్రీకారం చుట్టిన వాళ్ళు అవుతారండి. Thank you so much అండి లైక్ చేసిన ప్రతి ఒక్కరికి. ఇంకా ఏంటి ఈరోజు మనం తీసుకునేటువంటి కంటెంట్ అంటే, ఈ వీడియో చూసే సమయానికి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేటువంటిది తీసుకుందామండి. మీ పర్సన్ నేము అనుకోండి, ఒక 3 టైమ్స్ అట్లా అనుకోండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీ పర్సన్ ఈ వీడియో చూసే సమయానికి మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దామండి. ఇది టైమ్లెస్ రీడింగ్, జనరల్ రీడింగ్, ఎవరి కోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. మీకు కనెక్ట్ అయిన పాయింట్స్ తీసుకోండి, లేదంటే చూసి వదిలేయండి. మీదా కాదా అనుకుంటే పర్సనల్ రీడింగ్కి కాల్ ఆర్ మెసేజ్ చేయొచ్చండి. మెసేజ్ చేయండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మనం వీడియోలోకి వెళ్దాము. 10 ఆఫ్ స్వార్డ్స్ అండి, 2 of Pentacles, 9 of Wands, Queen of Swords, Ace of Pentacles, the Fool, ఇది 8 of Pentacles, the Tower, 5 of Pentacles, the Magician. మనకి the Chariot card bottom of the deck వచ్చేసింది. 10 ఆఫ్ స్వార్డ్స్ ఎందుకు, 9 ఆఫ్ వాండ్స్ ఎందుకు, the tower ఎందుకు? 10 of Swords, 9 of Wands, the Tower ఎందుకు వచ్చింది చెప్పండి యూనివర్స్.
Ten of Swords, Nine of Wands, that Tower, Nine of Wands. Okay, అయ్యో, ఏ విషయంలో? ఓకే అండి, the tower ఎందుకు వచ్చింది చెప్పండి యూనివర్స్. ఓకే, ఇప్పుడు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి జడ్జిమెంట్ అండి. మనకి యూనివర్స్ ఇచ్చిన కార్డ్ అండి ఇది. మొత్తం మీద the chariot card అని అంటే ఎవరు ఎలాంటి వాళ్ళు అనేటువంటిది మీ పర్సన్ మీకు గురించి తెలుసుకున్నారంట. ఈ రీడింగ్లో మొత్తం ఏంటంటే మీ మధ్య ఆ డబ్బుల గురించి ఏదో గొడవలు, మనస్పర్ధలు రావడము, డబ్బులు అండ్ డబ్బులు ఇచ్చే దాని గురించి అన్నట్లు చాలా చాలా ఆలోచిస్తూ ఉన్నారు మీ పర్సన్ మీ గురించి. ఎటు తెలుసుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారు వాళ్ళు, మీ విషయంలో కానీ థర్డ్ పార్టీ విషయంలో కానీ. థర్డ్ పార్టీ అంటే ఇక్కడ పేరెంట్స్ వాళ్ళు వస్తారు, లేదంటే పేరెంట్స్ ఉంటే మీరు థర్డ్ పార్టీ వస్తారు. ఎటు తెలుసుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారు. ఏంది అంటే టూ ఇంటెలిజెంట్గా వాళ్ళు ప్రవర్తిస్తూ ఉన్నారు. బయటకు మాత్రము మంచిగా ఉన్నారు కానీ లోపల వాళ్ళకి చాలా స్ట్రగుల్స్ ఉన్నాయి. మీకు గురించి కూడా మీకు మోయలేని భారము, బరువు బాధ్యతలు కూడా ఉన్నాయి అని చెప్పేసి మీరు చాలా ఇంటెలిజెంట్గా ఈ విషయాల నుంచి బయటపడగలుగుతున్నారు అనేటువంటిది వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. ఈ భారంగా ఎందుకు, ఇవన్నీ ఎందుకు, ఇవన్నీ దాటేసి చిన్న చిన్నవి ఎందుకు పట్టించుకోవాలి, మేము ఒక రాజు రాణి లాంటి పర్సన్స్ మీ అంటే చాలా మంచి వ్యక్తులు కదా, చిన్న విషయాల గురించి ఎందుకు పట్టించుకోవాలి అని చెప్పేసి మీ లైఫ్లోకి వాళ్ళు ఒకవేళ మీ లైఫ్లో నుంచి వెళ్ళి ఉంటే మీ లైఫ్లోకి రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. ఇది టూ ఆఫ్ పెంటికల్స్ అని అంటే మనీ ప్రాబ్లమ్స్ మీకు బాగా ఉన్నాయి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. మీకు అన్హెల్తీ ఇష్యూస్ కూడా ఉన్నాయి, మీ ఇంట్లో కానీ ఎవరికైనా ఉన్నాయో ఏమో, వాళ్ళైతే డబ్బు ప్రాబ్లం కూడా మీకు ఉంది, మీకు అమౌంట్ తీసుకొని రావాలి అని చెప్పేసి ఇదంతా పెంటికల్స్ ఎనర్జీనే ఉందండి. వాళ్ళు మీకు ఒక బాస్ అయ్యి ఉంటారండి. లేదంటే మీరు వాళ్ళకు ఒక బాస్ అయ్యి ఉంటారా? లేదు అంటే వాళ్ళే మీకు బాస్ అయ్యి ఉంటారు. వాళ్ళు మీకు ఒక 10 మంది చెప్తే వాళ్ళు వినేటటువంటి సిచ్యువేషన్ వాళ్ళు ఉంటుంది. మీరుంటే వాళ్ళ లైఫ్ బ్రైట్గా ఉంటుంది, మనీ ప్రాబ్లమ్స్ అయితే ఉండవు అని చెప్పేసి అనుకుంటా ఉన్నారండి. మీరు వాళ్ళ లైఫ్లో ఉంటే, లేదంటే వాళ్ళు మీ లైఫ్లో ఉంటే మీ లైఫ్ చాలా బ్రైట్గా ఉంటుంది అని చెప్పేసి వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారండి. The fool card, అతి తొందర లోపలనే మీ దగ్గరికి వాళ్ళు రావాలి, కలవాలి అని చెప్పేసి డబ్బుల గురించి అయితే చాలా కష్టపడతా ఉన్నారండి. అంటే మనీ మేకింగ్లో చాలా బిజీగా ఉన్నారు. మీకు డబ్బులు తీసుకుని రావాలి కదా, అందుకని మీకు డబ్బుల గురించే కదా మీకు గొడవలు అయ్యింది. ఇంకొకటి ఏంటంటే ఒక న్యూ పర్సన్గా మారి మీ లైఫ్లోకి వాళ్ళు రాబోతున్నారు. ఇంతకు ముందుకు గొడవలు అయ్యి మీరు సపరేషన్ అయ్యి ఉంటే ఆ గొడవలన్నీ పక్కకు పెట్టి మీ లైఫ్లోకి వాళ్ళు ఒక న్యూ పర్సన్గా రాబోతున్నారు. ప్లస్ ఇంకా ఏంటంటే మనీ మీకు ఇచ్చేది ఉంటే ఒకవేళ ఆ డబ్బు తీసుకొని మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉన్నారు. మొత్తం మీద అన్నింటి పరంగా the magician card అని అంటే మీ రిలేషన్ ఏది job and career and relation మొత్తం మీద అన్నిటి పరంగా చక్కబడుతుంది అనేటువంటిది, మీకు ఆకస్మిక ధనప్రాప్తి కూడా కలగబోతుంది అని చెప్పేసి ఈ చారేట్ కార్డు ఎవరు ఎలాంటి వాళ్ళు అనేటువంటిది వాళ్ళు తెలుసుకున్నారంట. ఇప్పుడు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి జడ్జిమెంట్. మీది యూనివర్స్ కలిపినటువంటి బంధము, లేదంటే మీరు ఒక టెంపుల్లో ఎక్కడనో కలుసుకోబోతున్నారు, లేదంటే కలుసుకునేటువంటి బంధం ఉండింటుంది. మీరు స్పిరిచువల్ జర్నీలో ఉండేటువంటి పర్సన్స్ మీరు అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. లేదంటే మీకు యూనివర్స్ సపోర్టింగ్ ఉంది మిమ్మల్ని కలపడానికి. The magician కదండి, మిమ్మల్ని కలపడానికి యూనివర్స్ సపోర్టింగ్ ఉంది. మొత్తం మీద కలుస్తారు అనేటువంటిది తీసుకోవచ్చండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకే అండి, ఏంజల్ గైడెన్స్ తీద్దాం మనము. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్ చెప్పండి, చూసి మా వ్యూవర్స్కి మీరు ఇచ్చేటువంటి గైడెన్స్ అండ్ సజెషన్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఎస్ అండి, మనకి యూనివర్స్ ఇచ్చిన card take action. Yes, success మీ లైఫ్లోకి రాబోతుంది అని చెప్పేసి అయితే యూనివర్స్ అంటుందండి. మీరు బాధపడుకుంటూ ఉండడానికి, ఇంకా గొడవల గురించి ఆలోచించడానికి not the right time అండి. రికవరీ కాండి, ఆ సిచ్యువేషన్ నుంచి ప్రశాంతంగా ఉండండి అని చెప్పేసి అయితే యూనివర్స్ అంటుందండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఏంజల్ నెంబర్స్ అనుకోండి. 5 అండి, 4, 3 5 55 3 33 555. Congratulations అండి. 333 555. Wow, 444 అండి. ఎంత బాగా వచ్చినాయి అసలు ఈరోజు. ఇది 333 333 అండి. త్రిబుల్ అదే 33 33 555 44. ఓకే అండి, thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ వీడియో చివరి దాకా చూసి లైక్ చేసినందుకు మీకు అందరికీ ధన్యవాదాలండి. ఈ రీడింగ్ మీదా కాదా అని అంటే ఇది యూనివర్సల్ది కదా, అందరికీ అందరి ఎనర్జీస్ కనెక్ట్ అవుతాయి. మీదా కాదా అనుకుంటే ఈ నెంబర్కి 111కి 3 క్వశ్చన్స్ అండి. ఈ నెంబర్కి మెసేజ్ చేయండి. ఫోన్పే, గూగుల్ పే ఇదే నెంబర్ అండి. మీరు స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్కి చేసిందంటే ఈవినింగ్ 5:30 తర్వాత మీకు రీడింగ్స్ ఇస్తానండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. సర్వే జన సుఖినో భవంతు.